Welcome to our channel. భారతీయ జ్యోతిష శాస్త్రంలో శనిని ఒక ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. దీనిని కర్మకారకుడిగా, న్యాయానికి అధిపతిగా భావిస్తారు. శని వ్యక్తి యొక్క కర్మలను బట్టి ఫలితాలు ఇస్తాడు అని నమ్ముతారు. శని అనుగ్రహం ఉంటే వ్యక్తికి కష్టపడే తత్వం, నిబద్ధత మరియు ఓర్పు వంటి లక్షణాలు వస్తాయి. వారి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటూ ఉంటారు మరియు సమాజంలో గౌరవము పొందుతారు. శని దోషం ఉంటే వ్యక్తి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు మరియు ఉద్యోగాల ఒత్తిడి వంటివి కలుగుతూ ఉంటాయి. శనిదేవుడి అనుగ్రహం ప్రధానంగా కొన్ని రాశుల వారికి రాబోతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనిదేవుడు అత్యంత ఇష్టమైన రాశుల్లో కుంభరాశి ఒకటి. కుంభరాశి వారికి శనిదేవుడి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ ఉల్లాసంగా ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సాధారణంగా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో మంచి పేరు, గౌరవాన్ని పొందుతారు. పని ప్రదేశంలో ప్రశంసలు అందుబాటులో ఉన్నాయి. శనికి అత్యంత ఇష్టమైన మరొక రాశి తులారాశి వారికి ఒకటి. తులారాశి వారికి శనిదేవుడి అనుగ్రహము పుష్కలంగా ఉండబోతుంది. వీరి జీవితం ఎంతో సంతోషంగా, ఆనందదాయకంగా ఉంటుంది. వీరి నాయకత్వ లక్షణాల్లో ఉంటారు. శనిదేవుడి రాశుల వారికి నిత్యం రక్షిస్తూనే ఉంటాడు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి కూడా శనిదేవుని యొక్క కృపతో వీరి జీవితం మారిపోతూ ఉంది. ఈ రాశి వారికి అనుకున్న పనుల విజయం రాబోతూ ఉంది. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు చేస్తారు. శనిదేవుడి దయతో త్వరగా జీవితంలో సెటిల్ అవుతారు. ఏ వ్యాపారాలను ప్రారంభించినా దూసుకుపోతూ ఉన్నారు. ఈ రాశి వారికి, మూడు రాశుల వారికి కూడా శనిదేవుడి యొక్క కృపతో లక్ష్మీ యోగము ప్రాప్తించబోతుంది. వీరి యొక్క జాతకమే మారిపోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.